నమస్కారం. గ్రామస్తులందరికి కూడా నమస్కారం. నేను ఇన్ని గ్రామాల్లో తిరిగా, కానీ ఏ గ్రామంలో కూడా మన వాళ్ళు సర్పంచ్గా
ఈ బాపట్ల సత్యవతమ్మ యానాది సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షురాలు.
మన గ్రామాల్లో సర్పంచ్గా ఈ గ్రామంలోనే నేను చూడటం జరిగింది. ఎన్ని గ్రామాలు తిరుగుతుంటామో మేము, కానీ యానాదులు చల్లా యానాదులు పాపము వాళ్ళకి ఏది తెలియదు మాట. తెచ్చుకుందామా, తిన్నామా, పొందుకున్నామా, ఎవరన్నా బెదిరిస్తే ఎటన్నా వెళ్ళిపోయామా, అది వాళ్ళ పరిస్థితి. మనం ఏంటంటే కొంచెం తెలివి గల వాళ్ళం కాబట్టి మనం ఎదుర్కొంటాం వాళ్ళకి, అది మనలో ఉండాలి. వాళ్ళకి మనకి ఏంటంటే అది భేదం. కానీ కులమంతా ఒకటే, ఆ యానాది అది ఈ యానాది ఇది అని కాదు, మనం పుట్టిందే మన యానాది, యానాది జాతే యానాది. కాకపోతే ఏంటంటే కొంచెం వాళ్ళు అట్లా విడిపోయారు, మనం ఇట్లా వచ్చాం. కాబట్టి గ్రామాల్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా అతనికి ఒక్కడికే వచ్చింది అన్నది మాత్రం అనుకోబాకండి. ఇవాళ అతనికి వస్తుంది, రేపు ఇంకొకరికి వస్తుంది. మనందరం ఒకటే, మనకందరికి ఒకటే సమస్య అనుకొని మనం పోరాడాలి. ఇప్పుడు ఐటీడీకి వెళ్ళాలా, ఐటీడీలో కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు మనకి ఎన్నో బడ్జెట్లు ఇదివరకు వచ్చేది, ఇప్పుడు లేవు, మళ్ళీ ఇప్పుడు కల్పిస్తున్నారు. కాబట్టి ఐటీడీని కూడా మనం ముట్టజెప్పి మనకు రావాల్సిన డిమాండ్లు అడగాలి. మనం ఎందుకు అడగాలంటే అది మన ఐటీడీ, అందుట్లో మనోళ్లే ఉండాలి ఉద్యోగస్తులు కూడా. అసలు ఇప్పుడు సార్ చెప్పాడు వెంకటేశ్వర స్వామి, అవును అసలు తిరుపతి ఇప్పుడు మనది మన యానాదుల్లో మెయింటైన్ చేసిన తిరుపతి ఇవాళ అక్కడ అటు వెళ్ళిపోయింది, మనోళ్ళేమో వెళ్ళకుండా ఉండాలి అలాంటిది. కాబట్టి మీరు పర్వాలా, ఇక్కడ నేను వచ్చిన మునుపు వచ్చినప్పుడు కొంచెం ఎన్ని పూరిళ్ళుగా ఉన్నాయి, దేవాలయం కూడా కొత్తగా కట్టిన్నారు. రెండు రోజులు ఉన్నారు, రెండు నైట్లు కూడా ఉన్నాయి నేను మీ ఇంటికాడ. కాబట్టి ఇప్పుడు మీరు సార్ చెప్పినట్లు మీరు ఇట్లా లోన్ల విషయం కానీ ఇట్లా ఏ అయినా కూడా మీరు డెవలప్ చేసుకోవచ్చు. సారు అటుపక్క యానాదుల కోసం ఎంతో కష్టపడి చదివించి రైల్వే స్టేషన్లో అడుక్కొని తినే పిల్లలందరిని కూడా తీసుకొచ్చి చదివించి వాళ్ళందరూ ఇవాళ మంచి ఉద్యోగస్తులు, మంచి ఇదిలో ఉండి సార్ని అసలు వాళ్ళు డాడీ అని పిలుస్తారు. ఒకటి సార్ అనరు వాళ్ళు, డాడీ డాడీ అంటారు. మేము ఫస్ట్ పోయినప్పుడు వాళ్ళు వచ్చి డాడీ డాడీని పైన పడుతుంటే మేము ఇదేంది వీళ్ళు డాడీ అంటున్నారా అని మాకు అసలు దిక్కు తెలియలే. తర్వాత వాళ్ళందరినీ సారు చదివించాడు, ఇంత పిల్లలు పుట్టించాడు. ఇక్కడ మన మోపూరు కాడ కూడా ఉంది హాస్టల్ ఒకటి, అక్కడ కూడా చేర్పించాడు సార్ పిల్లల్ని. మరి అక్కడ భూములు ఇప్పించాడు, అక్కడ దొండ చెట్లు పాదులు తెలంగాణ నుంచి తీసుకొచ్చి దొండ పాదులు పందిళ్ళు వేయించి చేసి సార్ పోయలకి వాళ్ళు కొనుక్కొని ఉండేది ఇళ్లల్లో. సార్ వెళ్ళి ఫోన్ చేసి రాండి అంటే వచ్చి ఆయిల్ లేదు దున్న లేదు కైలు అనేది. అప్పుడు సార్ డబ్బులు ఇస్తే అవి దున్నేవాళ్ళు. నేను సోతుండేది ఇదేంద్రా ఈ కర్మ అని. అట్లా ఇప్పుడు మహిళా సొసైటీలు ఉన్నాయి, మేము కూడా మహిళ, అప్పుడు మిమ్మల్ని కూడా ఇక్కడ మహిళా సొసైటీ చేసుకోమన్నా చేయలే మీరు. అప్పుడు మాకు జానకమ్మ నాలుగు
ఇక్కడ రాశారమ్మా సొసైటీ.
ఇంకా రాయలేదు సార్, రాస్తాను.
లక్షలు ఇచ్చింది, నాలుగు లక్షలు రివార్ ఫండ్ ఇచ్చింది, ఐదు తక్కువ ఆటోలు ఇచ్చింది మా
చేపలు పట్టే వాళ్ళు ఉన్నారా?
ఒక
మహిళలకి. అప్పుడు నేను భలే పోరాడా మిమ్మల్ని ఇక్కడ కూడా సొసైటీ
ఇక్కడ లేరంట కదా, ఎందుకు?
అంటే ఒక ఐదారు ఫ్యామిలీలు కొన్ని.
చేసుకోండి మహిళలకి, మన యానాదులకి సొసైటీ.
ఉందని ఎవరు ముందుకు రాల. సరేలే నీకు వదిలేసేసాను. అట్లాగా ఇప్పుడు మళ్ళీ మన మేడం గారు ఇప్పుడు సొసైటీలు కొత్తగా మళ్ళీ రన్నింగ్ చేశారు. సార్ చెప్పాడు ప్రతి గ్రామాల్లో చేయమని. నేననేది సార్ ఒక్కసారి మా తట్టురా సార్, మా మండలాలు కూడా చేయి సార్, ఇంతకాలం చిట్టేడు కోట వాకాడు బాలాపల్లి చిట్టమూరు అదంతా పోతున్నావు, ఇటురా సార్ ఇటురా సార్ అంటే ఇన్ని సంవత్సరాలకు మన సార్ మళ్ళీ మన మండలాలకు వచ్చాడు. మన మండలాలకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు చూతా మన వాళ్ళకి ఒకళ్ళు మీకు ఏమో కానీ వెనకబడ్డ యానాదులకి ఇప్పుడు కొంత న్యాయం జరిగింది. ఏంటంటే వర్షాలు పడ్డప్పుడు కానీ ఎప్పుడైనా వాళ్ళకి బియ్యం కానీ పప్పులని బేళ్ళని అదివరకు వాళ్ళు వర్షాలు పడ్డప్పుడు బండ్లకు పోక ఊర్ల మీదకి వెళ్ళేది అడుక్కోటానికి బిడ్డలకి వేసిన అమ్మ వేసేది అన్నం, వేయనమ్మ వేసేది కాదు. అట్లా ఎంతమంది కొనుక్కునేదో పసుపు నాకు తెలుసు. నేను వెళ్ళి వాళ్ళ ఇళ్లలో కొనుక్కునేది, నేను గుడ్డ పరిచేది నాకు వాళ్ళు ఆ గుడ్ల బొన ఆ గుడ్డ మీద కొనుక్కుంటే పిల్లకాయలు వచ్చబోతే వచ్చు నా కిందకే వచ్చేది. ఎందుకంటే వీళ్ళు మనోళ్ళు మన యానాది అన్న ఆలోచనే మైండ్లో ఉండిపోయింది నాకు కూడా. మనం ఈ యానాదులు వాళ్ళు సల్లా యానాదులు అని అసలు నేను ఏనాడు అనుకోను. వాళ్ళు గెంజి పోసి ఏడ ఎందుకు సార్కి ఒక ఆమె రోలు దూడిసి పచ్చిరకాయలు చింతపండు కొరికి అన్నం వేసి గెంజి పోసి ఆ పచ్చడి పెట్టి తిని వచ్చాడు సార్. ఆ సార్ అది తిన్నాడంటే మనం ఎందుకు తినకూడదన్న ఆలోచనే మేము. సార్ ఏంటంటే మనకి అంబేద్కర్ ఏ రాజ్యాంగం రాశాడో ఆ రాజ్యాంగం మీదే మేము ఫాలో అయ్యి ఈ రోజు కూడా నేను సార్ని ఎవరన్నా అన్నా కూడా నేను అసలు ఒప్పుకోను. వాళ్ళు ఎవరైనా సరే ఎమ్మెల్యే కాదు ఎవరైనా సరే ఒప్పుకోను. ఎందుకంటే యానాదులకి ఒక గురువు లాంటి వాడు సార్. ఎందుకంటే అనుకోవచ్చు అంటే ఇప్పుడు మీకు కొత్త కాబట్టి సారు తెలియదు మీకు, మాకేంది ఇరవై సంవత్సరాల నుంచి అనుభవం సారు. మరి ఎంతమందిని చదివించాడు, ఎంతమందికి బాగలేని వాళ్ళకి ఆపరేషన్లు చేయించాడు, ఎంతమందిని కాపాడాడు, మరి ఎంతమందికి చచ్చిపోయిన వాళ్ళని కేసులు పెట్టి పైకి తీసుకొచ్చాడు. చెంబడిపాలెం అని అక్కడ భూముల మీద పోరాటాలు చేస్తే ముగ్గురు చచ్చిపోయారు. ఈ జామును తెలిసింది. సార్ కారు వేసుకొని కలెక్టర్లు అందరం వెళ్ళాం. అక్కడ ఒక ఇద్దరు కూడా చచ్చిపోయారు మన వాళ్ళు. అట్లాంటి పోరాటాలు కూడా జరుగుతాయి. ఏంటంటే మనమే అనుకోకూడదు. ఇప్పుడు మనం ఐటీడీలోకి వెళ్ళాలి అన్నప్పుడు మేడం ఒక పది మంది రాండి అన్నప్పుడు రావాలి మీరు. ఇప్పుడు ఇంత ఊరు ఉంది, మీరు ఇక్కడ పది మందే కూర్చున్నారు అంటే ఏంటంటే మీకు కొంచెం అనుభవం లేదు కాబట్టి మీరు రాలేకపోయారు. ఇప్పుడు సార్లు చెప్పారు మీకు ముప్పై ఐదు కేజీలు బియ్యాలు రాశారు మూడు నాలుగు మండలాల మీద. అవి ఇప్పుడు మనకు సబ్ కలెక్టర్ గారు అప్పుడు వీరపాండు గారు అని గూడూరులో ఉండేది, ఆయన ఇప్పుడు విజయవాడలో. ఇప్పుడు ఆయన ద్వారా మళ్ళీ ఇప్పుడు మనకి బియ్యాలన్నీ ముప్పై ఐదు కేజీల బియ్యం మళ్ళీ మనకి రన్నింగ్ అవుతుంది. మొన్న అది ఇందుకూరుపేట వాళ్ళు కూడా చెప్పారు, మాకు ముప్పై ఐదు కేజీల బియ్యం ఒకే అయిపోయినాయి అమ్మ కోటేశ్వరమ్మ అంటానని సుశాలమ్మని చెప్పా. ఆమె ఫుల్ సపోర్ట్ చేయి నువ్వు ఆ మండలం మీద, నేను చేస్తానమ్మా అంది. అంతకుముందు నేను ఎవరో నా గురించి సార్ గురించి తెలియక ఎవరో మా ఊరు వచ్చింది ఒక ఆమె కోటేశ్వరంట, ఆమె వచ్చి ఏందో ఆధార్ కార్డులు అయ్యి అని అడుగుతుంది, బియ్యాలు రాసిందన్న. అప్పుడు అన్న నువ్వు ఆయనతో కాదు మాట్లాడింది నాతో మాట్లాడు, ఇప్పుడు తిరిగి నాతో మాట్లాడన్న. నీకు తెలుసా అంది. నేను చెబుతా ఇప్పుడు ఇన్ని చరిత్ర అని అప్పుడు చెప్పాక అట్లా అట్లా చేస్తానమ్మా అంది. అట్లాగా తెలియనప్పుడు మనకి సమస్యలు వచ్చినా ఏం వచ్చినది. ఇప్పుడు మేడం ఉంది, ఆ అమ్మాయిని పట్టుకొని మనం చేపించుకోవాలి. ఇప్పుడు సార్ ఇంతసేపు వచ్చి ఇక్కడ కూర్చున్నాడంటే మీ అందరి కోసమే కూర్చున్నాడు, సార్ కోసం కాదు. ఇప్పుడు సారు చూతా ఫ్యామిలీ ఉంది, బిడ్డలు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ ఎవరి కోసం? యానాదులకే అంకితం అయిపోయింది సార్ జీవితం. అంబేద్కర్ అయిపోయినట్టు అయిపోయింది. నేను ఎప్పుడు అంట, ఎప్పుడైనా కూడా ఎంతలా మీటింగ్లో కూడా కలెక్టర్లు కాదు, ఎంపీలు కాదు, ఎవరు వచ్చినా నేను ఒక్కటే అంటా, అంబేద్కర్ని ఆ రోజు మనం చూడలేకపోయినా ఈ రోజు చూస్తున్నాం సార్ని అంటాం. ఎందుకంటే మన యానాది జాతికి ఆతిముత్యం ఆయన. ఎందుకంటే ఎంతమందిని కాపాడుతున్నాడో, ఎంతమందికి మేలు చేస్తున్నాడో. ఈ రోజుల్లో ఎవరైనా మనల్ని వాడుకునే వాళ్ళే కానీ మనకు సహాయం చేసేవాళ్ళు లేరు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలో, సార్ చెప్పినట్టు మనం చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా మనం ఫాలో అయితే మనకు మేలు జరుగుతుంది. ఏందోలే వచ్చేర్లే పోయేర్లే అనుకుంటే ఏం జరగవు. ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ కాడికి వెళ్ళాలి, వాళ్ళతో కూడా మాట్లాడాలి. మాకేంది ఉపాధి హామీ పనులు మున్సిపాలిటీలో పెట్టి పనులన్నీ తీసేశారు, కోర్టులకు వేసాము, గందరగోళాలు చేసాం. ఇప్పుడు మళ్ళీ ఆ పనులు మళ్ళీ మనకి వచ్చేదానికి అవకాశం కలిగింది. మరి చేయని ముసలామెనైనా తీసుకెళ్ళి కాలువ మీద కూర్చోటి ఆ పని కూడా మనం చేసి ఆమెకు ఒక జీవనాధారం కల్పిస్తాం కదా. మరి అట్లాగా మనము మన జాతిని మనం కాపాడుకోవాలి, కలిసి ఉండాలి. కలిసి ఉంటేనే ఈ రోజుల్లో మనం అది నా జీవితాంతం కూడా నేను మా బిడ్డ మనోళ్ళ కోసమే నేను పాకులాడతా. ఎందుకంటే మనోళ్ళు బాగుండాలా, బాగా డెవలప్ అవ్వాలని. మరి అలాంటప్పుడు మీరు సారు చెప్పింది వినాల, విని మీరు డెవలప్ అవ్వాలా. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇది మన చిన్న కమిటీ కాబట్టి చిన్నగా వదిలే, ఇక్కడ ఎవరు అధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు లేరు. అందుకని తగ్గించే వాయిస్ లాక్కుంటే వాళ్ళు లెగిసి వెళ్ళిపోయేవాళ్ళు పరాలయ్యి.